కూరలోకి తగినంత నూనె అయితే తీసుకున్నాను. తీసుకొని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఎందుకు వేస్తున్నానంటే కోడిగుడ్లు వేయించుకోవడం కోసం. కోడిగుడ్లు వేసామనుకోండి అడుగు అంటకుండా ఉంటాయి, అందుకని సాల్ట్ వేస్తానండి నేను. వేసుకుందాం. అయిగోండి చక్కగా వేసుకున్నాను. ఇప్పుడు గుడ్లు తీసి పక్కన పెట్టుకుంటాను. ఇదిగోండి కూర అయితే వేసుకుంటున్నా. కాలుతుందండి, అన్నం కాలుతుంది, కూర కాలుతుంది. అండి నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ video వచ్చేసి ఇలా ఆదివారం కదండి, అందుకని చెప్పి కోడిగుడ్లు వండుతున్నాను. కోడిగుడ్లతో పాటు ఇంకా 4 రకాల కూరగాయలు కలిపి వండుతున్నానండి. చాలా బాగుండిద్ది. ఏమేమి వేస్తున్నానో కూడా చెప్తాను రండి. ఇవ్వండి బంగాళదుంప ఒకటి, బెండకాయలు 4, టమాటా, మళ్ళీ వంకాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ. ఈ వంకాయలు వచ్చేసేసరికి ఇంట్లో కానీ చెట్టుకు కాసినవి. టమాటా కూడా ఒక టమాటా అయితే ఇది ఈ టమాటా అండి, చక్కగా చెట్టుకే కాసింది. పండిన టమాటా దింపాను. ఈ బెండకాయలు కూడా ఇంట్లో ఏనండి. ఇదిగోండి కరివేపాకు కూడా చూడండి, కరివేపాకు కూడా ఇంట్లోదే. ఈ మొత్తం కలిపి కోడిగుడ్డు ఈ కూరగాయలు మొత్తం కలిపి కూర అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే కట్ చేసుకుందాము. కట్ చేసినాక మళ్ళీ కలుపుతానండి. కూర వండేటప్పుడు మీకు చూపెడతాను. ఇదిగోండి మొత్తం కట్ చేశాను. ఇదిగో చూడండి, బంగాళదుంపలు వంకాయ ముక్కలు దీంట్లో వేసి కొంచెం సాల్ట్ వేసి దీంట్లో వేసాను. బంగాళదుంపలను వంకాయ ముక్కలు ఇదిగోండి కొంచెం సాల్ట్ వేసి నీళ్ళలో వేసి పెట్టాను. ఇవన్నీ కట్ చేసేసాను. ఇక కూర అయితే వండేసుకుందాం. అదిగోండి కూరలోకి తగినంత నూనె అయితే తీసుకున్నాను. తీసుకొని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఎందుకు వేస్తున్నానంటే కోడిగుడ్లు వేయించుకోవడం కోసం. కోడిగుడ్లు వేసామనుకోండి అడుగు అంటకుండా ఉంటాయి, అందుకని సాల్ట్ వేస్తానండి నేను. వేసుకున్నా. అదిగోండి చక్కగా వేసుకున్నాను. ఇప్పుడు గుడ్లు తీసి పక్కన పెట్టుకుంటాను.
అయిగోండి, వేపాను కదా కోడిగుడ్లు, తీసి పక్కకు పెట్టుకున్నాను ప్లేట్లో. ఇప్పుడు కూర వండుకుందాం. ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర, అదిగోండి తగినంత పసుపు కూడా వేసేసాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా వేగినాయి. ఇప్పుడు కొన్ని కరివేపాకు వేసుకుందాం. అదిగోండి కరివేపాకు కూడా వేసుకున్నాను. అదిగోండి ఇక వేగినాయి కదా, వంకాయ ముక్కలు బంగాళదుంప ముక్కలు రెండు వేసుకుంటున్నాను. ఇప్పుడు తిప్పుకుందాం. ఇదిగోండి మూత వేసి కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇదిగోండి తీస్తున్నాను మగ్గిని. బెండకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసేస్తున్నాను. ఇదిగోండి తగినంత ఉప్పు, కూర తగ్గట్టుగా ఉప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేసాను. ఇందాక కోడిగుడ్లు వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, దాన్ని చూసుకొని వేసుకోవాలి. దాన్ని బట్టి నేను వేసుకున్నాను, మీకైతే సరిపోయింది. ఇక ఇవన్నీ కలుపుకున్నాము. ఇదిగోండి టమాటాలు వేసుకున్నాం కదా, ఉప్పు కూడా వేసుకున్నాం కాబట్టి మూతేసి మగ్గించామనుకోండి టమాటా నీరు కూడా వచ్చిద్ది. అదిగోండి నీరు చూసారా, నీరు బాగా వచ్చింది. కొంచెం అంతా అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేస్తున్నానండి. అది వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే కొంచెం వేసి వేయనట్టుగా కొంచెం వేస్తున్నాను. అల్లం చిన్నులపాయ వేసుకున్నాం కదండి, తిప్పుకుందాం. ఇదిగోండి తగినంత కారం కూడా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు దీన్ని తిప్పేసుకుందాం. ఇదిగోండి అన్నీ వేసుకున్నాం, అయిపోయింది కదా. ఇప్పుడు కారం అది వేసుకున్నాక నేనైతే కోడిగుడ్లు వేసేసుకుంటున్నాను. మనం వేయించి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లు వేయండి. అయితే నేను ఇప్పుడు కూరనైతే సిమ్లో పెట్టి ఉడకనిస్తాను. మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదండి కూరలో. ఇప్పుడు ఇలా తిప్పుకున్నాం అనుకో కోడిగుడ్డు కూడా చక్కగా పట్టిద్ది. అయితే నేను కోడిగుడ్లు కట్ చేసి అక్కడక్కడ ఘాట్లాగా పెట్టి కూరలో అయితే వేసానండి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత వేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గనిచ్చామంటే కూర అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారం అనేది కొంచెం కోడిగుడ్డుకు పట్టడం కోసం.
అదిగోండి, ఇక మూత అయితే వేసి ఒక 5 నిమిషాలు మగ్గిద్దాము. ఇదిగోండి మగ్గింది తీస్తున్నాను. చూసారా, నూనెంతా కూరలో అట్లా పైకి తేలుతా ఉంది. కూరలో కనుక మనకు నూనె అట్లా తేలుతుందంటే కూర రెడీ అయిపోయినట్టేనండి. వాసన కూడా కమ్మనాసన వస్తుంది. ఇక నేనైతే ఇప్పుడు అన్నం తినే, ఇదిగోండి అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం కూడా వేడి వేడిగా ఉంది. కూర అన్నం చూసారు కదా చక్కగా. ఇప్పుడైతే తినేటువంటి నోరు ఊరిపోతుంది, తినాలి ముందు. ఇదండి చూసారు కదా, కూర అయితే అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇక అన్నం అయితే తినాలి, ఆకలి కూడా అవుతుంది. కూర చూస్తే ఇంకా ఆకలి ఎక్కువ అవుతుంది. ఇంకొచ్చేసి నేను వచ్చేసి 5 రకాలతో కూర అయితే చేశానండి. కోడిగుడ్డు, బెండకాయ, వంకాయ, బంగాళదుంప, టమాటా, కోడిగుడ్డు 3 కలిపి చేశాను. సారీ అండి, 3 అంటున్నా, 5 కలిపి చేశానండి. కొంచెం వేసేయనట్టుగా కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి చేశాను. చాలా బాగుండిద్ది కూర అయితే. ఎక్కువ కరివేపాకు వేసాను, కొత్తిమీర అయితే దొరకలేదండి, ఇంట్లో లేదు. కొత్తిమీర కూడా వేసుకొని తిప్పితే సూపర్గా ఉంటుంది. అయితే కొత్తిమీర మిస్ అయిపోయింది, అది కూడా ఉంటే బాగుండేది. కొత్తిమీర మిస్ అయిందండి. ఇప్పుడైతే అన్నం తినేద్దాం, సరేనండి. రండి రండి, అన్నం అయితే తినేద్దాం. ఇదిగోండి అన్నం అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి కూర అయితే వేసుకుంటున్నా. కాలుతుందండి, అన్నం కాలుతుంది, కూర కాలుతుంది. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. చెప్పాను కదా, కూరగాయలు 4 రకాలు, కోడిగుడ్డుతో 5 అనమాట. 5 కలిపి కూర అయితే వండాను. నేనైతే మసాలా అయితే కొంచెమే వేసుకున్నానండి, ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేను ఎక్కువ మసాలా అయితే వాడను, అందుకనే నేను కొంచెమే వేసుకున్నాను. కోడిగుడ్డు వేసాను కాబట్టి అది కూడా కొంచెం వేసానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది.
ఉప్పు కారం కూడా చక్కగా సరిపోయింది. బంగాళదుంప కూడా అండి, నేనైతే ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదు. మీరు చూసారు కదా కూర వండేటప్పుడు, ఒక చుక్క కూడా నీళ్ళు లేకుండా టమాటా నీళ్ళతోనే నేను కూర అయితే చేశాను. చూసారు కదా, చక్కగా మగ్గింది. వంకాయ ముక్క మగ్గింది, బంగాళదుంప చక్కగా మగ్గిపోయింది. కూర అయితే చాలా బాగా వచ్చింది. చూసారండి, ఈ video నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. ఇంకొక చిన్న మాట, మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు నడుస్తూ ఉంటా, ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు రాగలుగుతున్నాను కదండి. అంతకుమించి ఇంకేం లేదు. బాయ్ అండి.